A I వింటూనే భయపడుతున్నారా? చాలామంది అడుగుతున్నారు, నా ఉద్యోగం సేఫా లేక ఏఐ తీసేస్తుందా? ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం, రెండు వేల ముప్పై నాటికి ఏ ఉద్యోగాలు పోతాయో, ఏవి సేఫ్గా ఉంటాయో. రెండు వేల ముప్పైలో ఏఐ వల్ల పోయే జాబ్స్ మనం డిస్కస్ చేద్దాం. ఏఐ అంటే artificial intelligence. ఇది మానవుల పనిని అతివేగంగా, తప్పులు లేకుండా చేస్తుంది. ఇది కొన్ని రకాల ఉద్యోగుల్ని పూర్తిగా తీసివేస్తుంది. కొన్ని రకాల జాబ్స్ పన్ కంప్లీట్గా కనుమరుగైపోతాయి. అవి ఏంటంటే డేటా ఎంట్రీ జాబ్స్. ఈ కాపీ పేస్ట్ రికార్డ్స్ అప్డేట్ని ఏఐ చాలా వేగంగా చేస్తుంది. రెండు, customer support, chat bots twenty four by seven పనిచేస్తాయి. మూడు, telemarketing, cold calls like robotic calls అయిపోతున్నాయి. క్యాషియర్స్ అండ్ సూపర్ మార్కెట్లో ఉండే క్యాషియర్స్, ఇవి కూడా సెల్ఫ్ చెక్అవుట్, పోయే పిఓఎస్ అదే చేసుకుంటుంది. రెండు, ఫ్యాక్టరీ వర్క్, అసెంబ్లీ లైన్స్ ఉండే రోబోట్ లాగా పనిచేస్తున్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవి ఫ్యాక్టరీ వర్క్ కూడా అసెంబ్లీ లైన్స్ రోబోట్లు పనిచేస్తాయి. ఆరు, fast food order takes, drive through bots already టెస్ట్లో ఉన్నాయి. ఈ ఉద్యోగాలు చాలా త్వరలో పోయే అవకాశం ఉంది. డ్రైవర్స్ ఐదు డ్రైవర్స్ ఏడు డ్రైవర్స్ డ్రైవర్స్ కూడా తొందరలో రీప్లేస్ అయిపోతాయి. కానీ అన్ని ఉద్యోగాలు ఏఐ చేత రీప్లేస్ అవ్వవు. కొన్ని మాత్రం మానవులే చేయగలుగుతారు. ఫస్ట్ ఇది ఏంటంటే creative jobs. So writers, designers, film makers, original idea ఏఐకి రావు. రెండు, electricians, plumbers, mechanics, real world problem solving కావాలి. మూడు, doctors and nurse, trust and emotional care A I చేయలేదు కాబట్టి trust and emotional care doctors, nurse మాత్రం ప్రొవైడ్ చేయగలరు. నాలుగు, టీచర్స్, స్టూడెంట్స్కి మోటివేషన్, మెంటర్షిప్ కావాలి, అది ఏఐ చేయలేదు. ఐదు, mental health experts, empathy, listening అంటే ఏఐకి లిమిటేషన్స్ ఉన్నాయి. ఆరు, entrepreneurs and leaders, vision, innovation, risk taking A I చేయలేదు. ఇవి AI proof jobs. మీకు సూచన, ఏఐ అంటే భయపడకండి, దేన్ని ఎలా ఉపయోగించాలో నేర్చుకోండి. Creativity, emotional intelligence, problem solving నేర్చుకోండి. మీ ఇండస్ట్రీకి సంబంధించిన ఏఐ టూల్స్ నేర్చుకోండి. ట్రెండ్స్ ట్రెండ్స్ని ఫాలో అవ్వండి, అడాప్టబుల్గా ఉండండి. భవిష్యత్తు వారికే చెందుతుంది. మెషిన్స్ కాకుండా మెషిన్తో పనిచేయగలగా తయారవ్వాలి. మీ జాబ్ సేఫ్ అనిపిస్తే లేక ఆల్రెడీ చేంజ్ కనిపిస్తున్నా కామెంట్ చేయండి, లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. Thank you.